మంచిర్యాల జిల్లా ముల్కల్ల గ్రామం గోదావరి నది తీరం పోచమ్మ గుడి పక్కన తవ్వకాల్లో లభ్యమైన అమ్మవారి విగ్రహానికి చుట్టుపక్కల ప్రజలు, గ్రామస్తులు తండోపతండాలుగా తరలివచ్చి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఈ నెల తొమ్మిది, పది తేదీలో పీఠాధిపతులు సోముల గోదావరి నది పరిక్రమణకు వచ్చిన సమయంలో స్థల మహిమను గుర్తించిన పీఠాధిపతులు సమీపంలో పురాతన దుర్గామాత విగ్రహం ఉందని చెప్పడంతో గ్రామస్తులు, పూజారులు పీఠాధిపతులతో కలిసి తవ్వకాలు జరపడంతో పురాతనమైన దుర్గామాత విగ్రహం లభ్యమైంది. వెంటనే గ్రామస్తులందరూ అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. విగ్రహానికి ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఆదివారం రోజున మహాచండీయాగ కార్యక్రమం నిర్వహిస్తున్నామని పురోహితులు తెలిపారు. మహాచండీయాగం అనంతరం పాల్గొన్న భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుందని, కావున ప్రజలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని చండీయాగ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
పక్క పక్క నుంచి
నడవండి, నడవండి, చూడండి.
భక్తులందరూ కూడా మనమండి ఆదివారం రోజున అమ్మవారి సన్నిధానం నందు మహాచండీ యాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. కూర్చునే వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ పేర్లు రాయించుకోవాలి. ఏ రోజు మీరు కూర్చుంటారో ఆ డేట్ ఇస్తారు, ఆ రోజు కూర్చోవచ్చు. కేవలం ఆ హోమంలో కూర్చునే వారు ఎవరైనా ఉంటే వెయ్యి రూపాయలు మాత్రమే. అది కూడా అమ్మవారి యొక్క దేవాలయ నిర్మాణానికి ఉపయోగించడానికి, ఇక్కడ ఎవరు కూడా ఉపయోగించుకోవడానికి కాదు, పురోహితులు కూడా అవసరం లేదు అక్కడ. రెండోది, మీరు వచ్చేటప్పుడు ఎవరైనా హోమంలో కూర్చునే వారు ఉంటే అర కేజీ నెయ్యి
ఈడ ఎదురుంగా ఉండద్దు, దేవునికి ఎదురుంగా ఉండద్దు, నడు.
కానీ కొబ్బరికాయ పసుపు ముందు అమ్మ కొట్టుకున్నా ముందుకే. ఏంటి? లేదండి, మీ దండం పెట్టుకోవాలి, కొబ్బరికాయ ఏమో డబ్బులు ఉంటే ఇక్కడ ప్లేట్ పెట్టారు, అందులో వేసేయండి. కొబ్బరికాయలు ఏమైనా ఉంటే అక్కడే కొట్టేసేయాలి, పసుపు కుంకుమ కూడా అక్కడే వేయాలి. ఆ. దయచేసి ఎవరు కూడా అన్యంగా భావించకూడదు, ఎందుకంటే ఇది అన్ని పుణ్యక్షేత్రాల కన్నా భిన్నంగా దీన్ని మార్చడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇక్కడ విఐపి దర్శనాలు అనేటువంటి ఏవి కూడా ఉండయండి. ఎంత పెద్ద విఐపి అయినా సరే సమానమైనటువంటి భక్తులతో సమానంగా రా తీసుకెళ్ళాలి, దర్శనం చేయాలనేది మా కోరిక. కాబట్టి దాన్ని అందరూ అర్థం చేసుకోవాలి.